Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అధిక శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై కొరడా జులిపించిన సిరిసిల్ల పోలీసులు. ఎనభై ఆరు ద్విచక్ర వాహనాల సైలెన్సర్లు రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం. పోలీసు సైరన్ వినియోగించే ఐదు వాహనాలు సీజ్. నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సర్లు, సైరన్లు వినియోగిస్తే క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఎస్పీ అఖిల్ మహాజన్.
జిల్లాలో సిరిసిల్ల పట్టణంలో దాదాపు ఎయిటీ సైలెన్సర్స్ మనం డిస్ట్రాయ్ చేసాము. ఇది last one and half two months నుండి ఒక డ్రైవ్ మనం ఆ, పెట్టాము. దానిలో ఎవరైనా బుల్లెట్ వెహికల్స్కి ఎక్స్ట్రా మోడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళపైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాము, కొంతమంది సంజాయించి ఆ, చలాన్ కూడా చేసాము, కొంతమంది బైండ్ ఓవర్ కూడా చేసాము. ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము. ఇది కాకుండా మనం కొంతమంది ఇది పోలీస్ సైరన్ పెట్టుకున్నారు. దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు సైల్ అది పోలీస్ సైరన్ పట్టుకున్నాము. వాళ్ళపైన చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీలో కూడా కేసు నమోదు చేశాము. సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు. సో మీరు కూడా అందరు ప్రజలు అట్లయినా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్ సెల్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసేయండి దట్ ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సైలెన్సర్ పెట్టుకొని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ సైరన్ పడుతున్నారు, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ మన పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ దానిపైన యాక్ట్ చేస్తారు.